ఆదిలాబాద్ పట్టణంలోని సిఐటి కార్యాలయంలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తెలంగాణ రైతు సంఘం సంయుక్తంగా భూభారతి చట్టం భూ సమస్యల్ని పరిష్కరిస్తుందా అనే అంశం మీద మేము సెమినార్ నిర్వహించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము భూ సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం తరలి స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది భూ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతాంగము ఎదురు చూస్తూ ఉన్నారు ఇటీవల నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో దాదాపు తొమ్మిది లక్షల దరఖాస్తులు వచ్చాయి కానీ ప్రభుత్వము కాలయాపన చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ భూభారతి చట్టంలో రూల్స్ను కూడా పొందుపరచడం జరిగింది ఈ కొన్ని రూల్స్లను మేము తెలంగాణ రైతు సంఘంగా వ్యవసాయ కార్మిక సంఘంగా సవరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం భూ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే సమగ్ర భూ సర్వే అనేది తెలంగాణ రాష్ట్రంలో జరగాలి ఎప్పుడో రైజా కాలంలో సర్వే అనేది జరిగింది అందుకనే సమగ్ర భూ సర్వే చేయడం వల్లే భూ సమస్యలన్నీ పరిష్కారం అయితే అనేది మేము తెలుపుతున్నాము అదే రకంగా సాగుదారుల కాలం సాగు కాలాన్ని పొందుపరుస్తామని అన్నారు కానీ సాగు పొందుపరచకపోవడం వల్ల పౌరుదారులను పేర్లు అనేది నమోదు చేయడానికి ఈ చట్టము రూల్స్ అనేది ఆటంకంగా ఉన్నాయి కాబట్టి దీన్ని సవరించాలని మేము కోరుతూ ఉన్నాం అదే రకంగా తప్పులు దొరికితే సరిదిద్దడం కోసము డబ్బులు కట్టాలనే నిబంధన నేను చెప్పారు పాదా పరిణామాలకు సంబంధించి అంటే అధికారులు చేసిన తప్పులకు రైతులకు డబ్బులు కట్టబనం కరెక్ట్ కాదు కాబట్టి ఈ నిబంధనలు కూడా సరిచేయాలని మేము కోరుతా ఉన్నాం అదే రకంగా ఈరోజు ఫారెస్ట్ అధికారులకు రెవెన్యూ అధికారులకు తగాదాల వల్ల ఈరోజు రైతుల భూములు పట్ట కావట్లేదు అందుకనే అన్ని శాఖల భూములు శాఖలో మేము కోరుతా ఉన్నాం కాబట్టి ఈ మేము తీసుకున్న కర్తవ్యం ఏంటంటే భవిష్యత్తులో ఈ రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలన్నిటి మీద ఒక దీర్ఘకాలిక పోరాటాన్ని తీసుకొచ్చి రైతాంగాన్ని తగ్గి ప్రభుత్వ మెడలు వచ్చేటట్లు ఆ పోరాటాన్ని రూపకల్పన చేయాలని మేము భావించాం కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము భూ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయడానికి కోలుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం